ఎంకి పెళ్లి సుబ్బి చావుకొచ్చిందన్నట్లుగా అప్పుడెప్పుడో వెరసటైల్ యాక్టర్ సత్యరాజ్ చేసిన వ్యాఖ్యలకు ఇప్పుడు bahubali 2ని అడ్డుకుంటున్నారు కన్నడీయులు. బళ్ళారిలో కట్టప్ప ఫేమ్ సత్యరాజ్కు వ్యతిరేకంగా సినిమా హాలు ఎదుట ధర్నా. కావేరీ జలాల వివాదంలో గతంలో సత్యరాజ్ చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఆయన నటించిన bahubali 2ని నిలిపివేస్తాం అంటూ కర్ణాటకలోని బళ్ళారిలో కన్నడ సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. కన్నడ ప్రజలకు సత్యరాజ్ క్షమాపణ తెలపాలని, అలా అయితేనే bahubali 2 విడుదలకు ఒప్పుకుంటామని వాళ్ళు తెలియజేస్తున్నారు. భారీగా ఖర్చు పెట్టి ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించిన bahubali 2 అంతే లాభాలను కూడా తెచ్చిపెడుతుంది అనే ఆశతో ఉన్న డిస్ట్రిబ్యూటర్లకు ఈ వివాదం తలనొప్పే. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందే. అది సంగతి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystars బోలెడంత న్యూస్ బోల్డ్గా.